అంతేకాదు ఈ పట్టాభిషేకాన్ని మనం జరుపుకోవడమే దేనికోసము అనంటే లోకం అంతా కూడా క్షేమంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో ఈ పట్టాభిషేకాన్ని జరుపుకుంటాం మరి పట్టాభిషేకానికి లోకక్షేమానికి ఏమిటి సంబంధం అంటే మనం ఏ పని చేసినా లోకక్షేమాన్ని కదా కోరుతూ చేస్తాం కళ్యాణోత్సవం చేసినా లోకక్షేమమే ఏవైనా హోమాలు జరిపినా లోకక్షేమమే పూజలు జరిపినా లోకక్షేమమే మరి పట్టాభిషేకాన్ని మాత్రం ఎందుకు ఇక్కడ లోకక్షేమం అని అనాలి అంటే మిగతా వాటి సంగతి కంటే ప్రధానంగా పట్టాభిషేకం వల్లనే లోకక్షేమం జరుగుతుంది అని వాల్మీకి మహర్షి చెప్పారు వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పారు ఆయన కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం స్త్రీయశ్చ ముఖ్య సుఖముత్తమంచ అంటూ ఈ పట్టాభిషేకం జరిగిన చోట ఎవరైతే ఈ ఉత్సవంలో పాల్గొంటారో అలాంటి వారికి కుటుంబ వృద్ధి జరుగుతుంది ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది అని ఆయన చెప్పారు అంతేకాదు ఈ పట్టాభిషేకం జరుపుకోవడంలో కూడా మన ఉద్దేశం ఏమిటి అంటే ఆనాడు రాముడు పట్టాభిషిక్తుడైన తర్వాత లోకమంతా కూడా చాలా సుఖంగా ఉన్నది రామరాజ్యంలో ఎవరూ కష్టపడలేదు దొంగతనం అనేటువంటిది జరగలేదు రాముడు పరిపాలించేటువంటి కాలంలో భర్త ముందు పోవటం అంటూ లేదు అందరూ సుమంగలి స్త్రీలే ఉన్నారు రామాయణ కాలంలో భిక్షగాళ్ళు అనేటువంటి వాళ్ళు లేరు అని ఇవన్నీ కూడా రామాయణంలో వర్ణించినప్పుడు రాముడు పరిపాలన పరిపాలించినటువంటి ఆ సమయంలో అందరూ సుఖంగా ఉన్నారు అన్ని వర్గాల వారు హాయిగా ఉన్నారు కేవలం భూలోకంలో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే కాదు మూడు లోకాల్లో ఉండేటువంటి వారు దేవతలు కూడా ఆనంద ఆనందంగా జీవించారు అని అన్నారు మరి రాముడు మానవుడుగా ఉండి అయోధ్యను రాజధానిగా చేసుకొని ఆయన పరిపాలిస్తూ ఉంటే దేవలోకంలో ఉండేటువంటి ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఎలా సుఖంగా ఉన్నారు అని అంటే అసలు రామావతారం వచ్చిందే ఇంద్రాది దేవతలను కాపాడటం కోసమని మన సంగతి వదిలేసేయండి దేవతలంతా ప్రార్థించారు రావణాసురుడు కుంభకర్ణుడు మొదలైనటువంటి రాక్షసులంతా మమ్మల్ని నేర్పిస్తున్నారు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలకు బాగా బలిసినటువంటి రావణాసురుడు ఎవరిని లెక్క చేయట్లేదు ఇంద్రాది దేవతల్ని కూడా జయించి వాళ్ళ చేత కూడా పనులు చేయించుకుంటూ ఉన్నాడు ఆ రావణాసురుడు అష్టదిక్పాలకులంతా ఆయనకు సేవకులుగా ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో ఆ రాక్షసుడికి మేము చేయ సేవలు చేయలేకపోతున్నాం మా రాజ్యాలు మావన్నీ కూడా మాకు మళ్ళీ ఇప్పించమని బ్రహ్మదేవుణ్ణి దేవతలంతా ప్రార్థించారు బ్రహ్మాది దేవతలంతా మహావిష్ణువుని ప్రార్థించారు అప్పుడు మహావిష్ణువు ఆలోచించాడు ఈ రావణాసుర సంహారం ఎలా జరగాలి అని ఆ రావణాసురుడు బ్రహ్మదేవుణ్ణి వరాలు కోరినప్పుడు నాకు దేవతల వల్ల చావు రాకూడదు రాక్షసుల వల్ల చావు రాకూడదు యక్ష కిన్నర గంధర్వాదుల చేత చావు రాకూడదు ఎటువంటి ఆయుధాల చేత నాకు చావు రాకూడదు అని ఇవన్నీ కోరుకున్నవాడు ఒకటి మాత్రం మర్చిపోయాడు ఆయన మర్చిపోవడం కాదు లెక్క అనమాట ఏమిటంటే వానరుల వల్ల నరుల వల్ల నాకు ఎటువంటి భయం లేదు నాకు ఎందుకంటే వానరులు అంటే వాళ్ళు చాలా ఆఫ్టర్ ఆల్ కోతులు కదా కోతులు నన్నేం చేయలేవు అనుకున్నాడు ఆయన ఎందుకంటే సింహాలను పులులను కూడా ఒక్క చేత్తో గుద్ది చంపగలిగినటువంటి బల పరాక్రమములు కలిగినటువంటి వాడు రావణాసురుడు అలాంటప్పుడు ఒక కోతి అన్నేం చేస్తుంది అని కోతులంటే చాలా చులకన ఆయనకి అందువలన పైగా ఆయన ఎంత చులకన అంటే పరమేశ్వరుడి దగ్గరికి కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి చూడాలి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు అంటే నందీశ్వరుడు ముఖం కోతి ముఖంలాగా ఉంటుందిట కొంచెం ఆయన పంపించలేదు పంపించ లోపలికి పంపించాల పరమశివుడి దగ్గరికి పంపించలా పంపించకపోయేటప్పటికి కోపం వచ్చింది రావణాసురుడికి కోపం వచ్చి ఇలాంటి ఈ కోతిముఖం కలిగినటువంటి వాడు నన్ను పంపించడా అని ఎగతాళి చేశాడు అప్పుడు నందీశ్వరుడు అన్నాడు ఇలాంటి కోతిముఖం కలిగిన వాడి వల్లే నీకు చావు ఉంటుంది అని శప్పించాడన్నమాట